స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరిగింది. సిడిపిఓ శ్రీమతి వి మాధవి ఆధ్వర్యంలో జరిగాయి. ముఖ్య అతిథి సునీత పాల్గొని స్త్రీ హక్కుల గురించి మాట్లాడారు. Kakinada జిల్లా తాళ్ళరేవు, తల్లారేవు, kajuluru GMSKలు మాట్లాడుతూ బాల్య వివాహాల వల్ల వచ్చే అనర్థాల గురించి వివరించారు. సిడిపిఓ వి మాధవి మాట్లాడుతూ ప్రతిరోజు మహిళా దినోత్సవం జరిగే విధంగా సమాజం మారాలని కోరారు. మహిళా దినోత్సవం సందర్భంగా ఎంపీపీ రాయుడు సునీత సన్మానించారు. ఈ కార్యక్రమంలో MEO Mangayamma, MEO two Uma స్త్రీ విద్య గురించి, హక్కుల గురించి మాట్లాడారు. వన్ స్టాప్ సెంటర్కి సంబంధించిన కె ప్రవీణ, ఐసీడీఎస్ సిఓస్, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.